దేవుని దృష్టిలో వినమ్రత ఏమిటి? దేవుని దృష్టిలో వినమ్రత అనేది చాలా గొప్పది, విలువైనది అని మనము చూస్తూ ఉంటాం. అందరు చెప్పనవసరం లేదు, మనందరికీ తెలుసు. ఎవరిని గౌరవించాలో ఎవరిని గౌరవించకూడదో మనకు తెలుసు. ఎలాగ గౌరవించాలో ఎలాగ గౌరవించకూడదో మనకు తెలుసు. ఎందుకంటే ఆ ఎంత వినమ్రతగా జీవిస్తామో, ఎంత విధేయతగా జీవిస్తామో, ఎంత ధీరత్వముగా జీవిస్తామో అంతగా మనము ఎదగబడతామని వాక్యాలు తెలియజేస్తూ ఉన్నాయి బైబిల్ పరంగా. అంతేకాకుండా మానవ జీవితములో కూడా ఎవరు ఎక్కువగా దీవించబడతారన్నది మీ అందరికీ తెలిసిందే. సంఘములో ఎవరు అధికముగా దీవించబడతారు? వాడు పేదవాడైనా, వాడు ఇంకా తక్కువ స్థాయిలో ఉన్నా అతని వినయమును బట్టి, అతని నడవడికను బట్టి, అతని నడతను బట్టి వారు దీవించబడతారు అన్న.